STUDIO4NEWS కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని కోదాడ కాన్వాసింగ్ అసోసియేషన్ మరియు గుమ్మస్తా సంఘం ఆధ్వర్యంలో వర్తక సంఘం బజార్లో మొట్టమొదటిసారిగా దేవీ నవరాత్రులు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ the Kodad canvassing association మరియు గుమ్మస్తాల సంఘం ఆధ్వర్యంలో మొదటిసారిగా అమ్మవారిని నవరాత్రులు జరుపుతున్నాయని చాలా ఆనందంగా ఉందని అన్నారు. 3వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు ప్రతిరోజు అమ్మవారి కుంకుమ పూజ మరియు అభిషేకాలు జరుగుతున్నాయి. మరియు 9వ తారీఖు నాడు సరస్వతీదేవి అమ్మవారి జన్మ నక్షత్రం భాగంగా సుమారుగా 5000 మందికి అన్నదానం మరియు బతుకమ్మలు, 9వ రోజు మహిళలు బతుకమ్మ వేడుకలు పాల్గొని బహుమతులు కార్యక్రమం జరుగుతుందని అన్నారు. అయితే మాకు సహకరించిన దాతలకు, భక్తులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని the Kodad canvassing అసోసియేషన్లు మరియు గుమ్మస్తాల సంఘం భక్తులు పాల్గొన్నారు.
స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో జాతవేదసే సునభామ సోమమరాతి యతో నిదహాతి వేదః. నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః. అనేకరత్న సంయుక్తం సువర్ణేన విరాజితం మనశ్చిత్రం మనోహరి సింహాసనమిదం. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యాత్మకః త్రిపుర సుందరీ దేవతాభ్యో నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః సర్వతీర్థసమం హృదయం బాహుపుష్పసువాసితం ఇదమర్ఘ్యం మయా దత్తం గృహానాచమనీయం ముఖే శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి. మళ్ళీ ఒక చుక్క నీళ్ల చుక్క చల్లి ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరి నీళ్లు ఒక గ్లాసులో పట్టుకోండమ్మా.